సినీ కార్మికులు, చిన్న రైతులను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదని, వారి కష్టాలు చిరంజీవికి తెలుసని దర్శకుడు వట్టి కుమార్ అన్నారు. కమ్యూనికేషన్ గ్యాప్ వల్లే సమస్యలు వస్తున్నాయని, త్వరలోనే పరిష్కారం లభిస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. బడా నిర్మాతలు సినీ కార్మికులకు చెల్లించాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని ఆయన స్పష్టం చేశారు. గత 15 రోజులుగా సినీ కార్మికులు ఆందోళన చేస్తున్న విషయానికి తెలిసిందే.
మన చిరంజీవి గారికి కూడా దాన్ని వివరించామంటే చిన్న సినిమా నిర్మాతలది ఎవరు కూడా టెక్నీషియన్స్ ఎవరు అబ్జెక్షన్ చేయట్లేదు. కానీ మాకు ఏదైతే మనం పెట్టుకున్నామో ఛాంబర్లో కమ్యూనికేషన్ గ్యాప్స్ వచ్చాయి. ఆ కమ్యూనికేషన్ గ్యాప్స్ ఈసారి రాకుండా మనం ఒక పద్ధతిగా అంత చక్కగా చేసుకోవాలి, అన్నదమ్ముల్లా చేసుకోవాలని ఒక ఉద్దేశం. అది చిరంజీవి గారికి కూడా వివరించాం, వాళ్ళకి కూడా అందరికి కూడా తెలుసు. కనుక మీకు అందరికీ కూడా తెలుసు, మీరు ఎప్పుడు చిన్నవాళ్ళని ఎప్పుడు ఇబ్బంది పెట్టారని నేను అనుకోను. ఎందుకంటే ఒక గంట అయినా అరగంట అయినా మీరు చేసి కరెక్ట్గా చేసుకొచ్చారు. చిన్న నిర్మాతలే మీకు డైలీ వేజ్ డబ్బులు ఇస్తుంది కూడా, ఏ రోజు ద్వారా డబ్బులు ఇస్తుంది, పెద్ద నిర్మాతలు ఇస్తుంది. ఈరోజు 13,54,00,000 బ్యాలెన్స్ ఉంటే ఇమ్మని చెప్తూ ఉంటే ఇందాక అనిల్ గారు చెప్పారు, అది ఇస్తే మీరు మళ్ళీ ఇంకా 4 రోజులు రారని చెప్పేసి. కానీ అది కరెక్ట్ కాదు. చిరంజీవి గారు కూడా ఫస్ట్ అన్నారు, తప్పు కదా, ముందు ఆ డబ్బులు అయితే పేమెంట్ చేయాలి కదా, కార్మికుల డబ్బులు కదా, డైలీ వేజ్ కదా, ఇన్ని రోజులు ఉంచుతారా అని అడిగారు. అంటే ప్రతి దానికి చిరంజీవి గారికి ఇది అన్ని ఆలోచన ఉంది కాబట్టి కనుక చిన్న నిర్మాతల నుంచి ఈ కమ్యూనికేషన్స్ గ్యాప్స్ మాత్రమే తప్ప ఇది ఈసారి సార్ట్ అవుట్ అవుద్ది. చక్కగా చిన్న నిర్మాతలు కూడా ఎవరు అదే పడవలసిన అవసరం లేదు, మీరు కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు.